என்ன மூரே ஏ மீட்டிங் ஏ మీటింగ్ పైకి రండి ఇప్పుడు పైకి రండి పైకి రండి పైకి పైకి రండి మీరు ఎందుకు రా బైబుల్ మీద ఈ విధంగా చెప్తున్నారు బైబుల్ మీద అటు నుంచి వెళ్తారు అటు షట్రాబు అటు చట్రాబు షట్రే అటు చట్రే అటు చట్రే అటు చట్రే చూ ఏమన్న మీకు పుస్తకాలు పడుతుంది బైబిల్ గురించి

పైన పది అరలు పది మంది ఉన్నారు పైన ఉన్నారు పైన పది మంది ఉన్నారు ता